Welcome to Infinito. ఎలా ఉన్నారండి మీరు? మీ కుటుంబ సభ్యులు బాగుండాలి అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు బాగుండాలి కదా. హనంకొండ, వరంగల్, కాజీపేట వ్యాపారస్తులకు కనీ విని ఎరగని గొప్ప శుభవార్త. ఒకే రోజు మా కంపెనీ నూట పదహారు ఫ్రాంచైజీ సెంటర్లను ట్రై సిటీస్ నుండి ప్రారంభిస్తుంది. తదుపరి రోజున నూట పదహారు బైకులతో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి కాజీపేట రైల్వే స్టేషన్ వరకు బైక్ ర్యాలీ కలదు. మీ వ్యాపారాలు కార్పొరేట్ వ్యాపారస్తుల మరియు ఆన్లైన్ ద్వారా లేదా ట్రెండ్ మారడం వల్ల సరిగా నడవడం లేదని చింతిస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ఒక సెంటర్ నుండి ఒక షాపు వారికి మాత్రమే ఈ అవకాశము అని మర్చిపోకండి. మీ బంగారు భవిష్యత్ వ్యాపారం బాగుండాలి అంటే ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్ వారు రూపొందించిన కొత్త బిజినెస్ కాన్సెప్ట్ మోడల్లో మీరు సభ్యులుగా చేరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి వివరాలు తెలుసుకొనుటకు ఈ క్రింది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. ఈ క్రింది గూగుల్ ఫామ్ నింపి రిజిస్టర్ చేసుకోగలరు.